అందరికీ నమస్కారం. ముందుగా 75వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వాతంత్ర దినోత్సవం ఒక ప్రత్యేకత ఉంది. 1947 ఆగస్టు 15న మనకి స్వాతంత్రం వచ్చింది. ఎందరో స్వాతంత్ర సమరవీరుల త్యాగఫలం నేటి మన 75 సంవత్సరాల నుంచి భారతమాతకు స్వేచ్ఛ స్వాతంత్రం వచ్చింది. మన తల్లి భారతి దాస్య శృంఖలాలు విడి స్వేచ్ఛ స్వాతంత్రం ఏర్పడి నేటికి 75 సంవత్సరాలు. ఆ భారత మాతకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. వందనం సమర్పిస్తూ ఈ పాట. ఇప్పుడు నేను పాడబోయే పాట తల్లి భారతి వందనం. దీని రచన శ్రీ దాశరథి కృష్ణమాచార్యులు. తల్లి భారతి వందనం, నీల్లే మా నందనం, మేమంతా నీ పిల్లలం, నీ చల్లని ఒడిలో మల్లెలం. తల్లిదండ్రులను గురువులను ఎల్లవేళలా కొలిచెదమమ్మ, చదువులు బాగా చదివెదమమ్మ, మన జాతి గౌరవం పెంచెదమమ్మ. తల్లి భారతి వందనం, నీ ఇల్లే మా నందనం, మేమంతా నీ పిల్లలం, నీ చల్లని ఒడిలో మల్లెలం. కులమత భేదం మరిచెదము, కలతలు మాని మెలిగెదము, మానవులంతా సమానమంటూ సమతను మమతను పంచెదమమ్మ. తల్లి భారతి వందనం, నీ ఇల్లే మా నందనం, మేమంతా నీ పిల్లలం, నీ చల్లని ఒడిలో మల్లెలం. తెలుగు జాతికే అభ్యుదయం, నవభారతికే నవోదయం. తెలుగు జాతికే అభ్యుదయం, నవభారతికే నవోదయం. భావి పౌరులం మనం మనం భారత జనులకు జయం జయం. తల్లి భారతి వందనం, నీ ఇల్లే మా నందనం. భారత్ మాతా కీ జై. All of you, happy 75th Independence Day. Thanks for watching.